హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ కర్రీ చేస్తా ఉన్నా. కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్లు మూడు, శుంఠి వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ఒక ఆనియన్ సన్న కట్ చేసాను, జీలకర్ర కొంచెం, కరివేపాకు కొంచెం, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, కొంచెం పెరుగు, కొంచెం రుచికి సరిపడ ఉప్పు, మూడు టమాటాలు, ఒక ఆనియన్, ఒక వెల్లుల్లి, చెక్క లవంగం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, కరివేపాకు, ఆనియన్ వేసుకొని రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఆనియన్, వెల్లుల్లి, టమోటా, చెక్క లవంగం వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ అయింది. ఇప్పుడు ఇందాక రుబ్బుకున్న టమోటో ఎర్రగడ్డ పేస్టు వేయాలి. ఇప్పుడు శుంఠి వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక గంటి పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, కారం పొడి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. నీళ్ళు బాగా మరగాలి. ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు మరుగుతూ ఉంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిపించుకోవాలి. చపాతీ, పూరి, దోశలకు చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ టమోటా కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.